హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ananthapuram జిల్లా Ananthapuram టౌన్ నుంచి Vijay Kumar గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని Ananthapuram జిల్లా Ananthapuram టౌన్ నుంచి Vijay Kumar గారు అయితే మనకి పంపించున్నారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ టీకరా జాతికి సంబంధించినటువంటి పుంజులను అయితే అమ్మకానికి పెట్టినారండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి రెండు పుంజులండి. ఈ రెండు పుంజులు కూడా టీకరా జాతికి సంబంధించిన పుంజులు అని చెప్తున్నారు. ఒకటేమో పట్టా పుంజు అండి, ఒకటేమో పుంజు అండి అది. ఇక ఇవి రెండు కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఇక పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక మొదటగా మనకి మీరు చూస్తున్నటువంటి వీడియోలో చూస్తున్నటువంటి పుంజు అయితే కనుక దానికి ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ ఫోర్గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చి మూడున్నర కేజీ అని చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పదహారు నుంచి పదిహేడు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. సిక్స్టీన్ టు సెవెంటీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ధర వచ్చేసరికి కనుక ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. అంటే మొదటగా మీరు చూసేటువంటి పుంజు యొక్క ధర అండి ఇది ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది సెవెన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. ఇక రెండో పుంజు వచ్చేసరికి పట్టా పుంజు అండి. ఈ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండు దాకా ఉంటుంది చెప్తున్నారు. ట్వంటీ టూగా హైట్ చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి రెండున్నర కేజీ అని చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే వయసు విషయం తీసుకుంటే కనుక ఏడు నెలల వయసు గల పుంజు అండి. ఇది పట్టా పుంజు కదా, ఏడు నెలల వయసు అండి, సెవెన్ మంత్స్గా చెప్తున్నారు. ఇక ధర వచ్చేసరికి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారండి. ఫోర్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. మొదటిదేమో ఏడు వేల రూపాయలండి, ఇదేమో నాలుగు వేల రూపాయలు. పట్టా పుంజు నాలుగు వేల రూపాయలండి. మంచి క్వాలిటీ గల పుంజులు చెప్తున్నారు. ఇక ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. రెండు కలిపి ఒకళ్ళే కనుక తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఒకళ్ళే కనుక ఈ రెండు పుంజులు కలిపి తీసుకుంటే ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా Ananthapuram జిల్లా వాళ్ళు కానివ్వండి, Ananthapuram టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు రెండు పుంజులు కాబట్టి నచ్చిన వాళ్ళు ఎవరన్నా డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చు. అలాగే ఒకవేళ కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఆయన మీకు వీడియో కాల్ చూపిస్తారండి. నేనైతే Vijay Kumar గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.